Hello అండి, welcome back to wow women. ఈరోజు మా ఇంట్లో పులగంద కర్రీ. మీకు ఇష్టం ఆ పులగంద కర్రీ? చాలా బాగుంటుంది. ఇంకా ఊరి నుండి వచ్చింది, ఇంకా మా పెరట్లోదే. దీన్ని ఉడకబెట్టి ముక్కలు కట్ చేసి ఇప్పుడు కూర చేసుకుందాం పదండి. పులగందనైతే కోసానండి, ఇలా పెద్ద పెద్ద ముక్కలు చేసుకున్నా. పులగంద ముక్కలు కొన్ని కొన్ని ప్రాంతాలకి దురదొస్తాయండి, అందుకని ఇంకా ఊర్లో అయితే జామాకులు చింతాకులు వేసి కూడా ఉడకబెడతారు. ఇంక ఇప్పుడైతే జామాకులు చింతాకులు అందుబాటులో లేవు. కాస్త సాల్ట్, చింతపండు, కాస్త దురద రాకుండా ఒక టీ స్పూన్ పసుపు, ఒక టూ గ్లాసెస్ వాటర్, ఒక వన్ విజిల్ వచ్చే వరకు ఉడకబెడదాము. నేను కుక్కర్లో పెట్టాను, ఊరికే గంజిలో అయినా పెట్టుకోవచ్చు, ఉడకబెట్టుకోవచ్చు. ఇంకా కొన్ని ప్రాంతాల్లో అయితే అసలు దురద ఉండవు. ఇంకా మాకు మా పెరట్లో పండిందే ఇది మాత్రం కాస్త దురద ఉంటుంది కాబట్టి ఈ పసుపు చింతపండు వేస్తే దురద ఉండదు, బాగుంటుంది టేస్ట్, హెల్దీ కూడా ఇది. ఇంకా పుల్లగంద అయితే ఉడికింది. దీన్ని మంచిగా క్లీన్ చేసుకొని ముక్కలు కట్ చేసి పెట్టుకుంటా. తగినంత ఆయిల్ తీసుకొని పోపు దినుసులు ఆవాలు, జీరా, ఎండుమిర్చి, కాస్త పప్పు, శనగపప్పు, కొంచెం కరివేపాకు, కాస్త పోపు వేగాక పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు. చూడండి, ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లిపాయ, తాజా అల్లం వెల్లిపాయ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కర్రీకి. కొంచెం లాస్ట్లో లాస్ట్లో కర్రీ అయిన తర్వాత కాస్త వేసుకుందాం దింపే ముందు. దాని కొరకు కొంచెం ఉంచేసుకున్న పక్కకి. పోపు వేగిన తర్వాత పసుపు, ఒక రెండు టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేస్తున్నా. ఇది ఆప్షనల్, ఇంకా మా వారికి ఇష్టం అన్నమాట, అందుకే టమాటా వేసాను. టమాటా వేయకున్నా కానీ బాగుంటుంది, బాగుంటుంది ఇలా కూడా కొంచెం డిఫరెంట్ టేస్ట్ అన్నమాట. అన్నిటికంటే ఇంకా పులుసు కర్రీ కూడా చాలా బాగుంటుంది. నువ్వుల పొడి వేసి పెట్టుకుంటే ఎంత మంచి టేస్ట్ ఉంటుందో. ఎప్పుడన్నా మళ్ళీ పులు పులుసు కర్రీ కూడా చేసుకుందాం మన ఛానల్లో. కాస్త చింతపండు, ఈ పులుసు కాదు కర్రీలాగానే వండుకుంటున్నాము, అయినా కానీ కాస్త చింతపండు పులుసు వేస్తే బాగుంటుంది టేస్ట్.
నానబెట్టి పక్కకు పెట్టుకున్నాను. కొంచెమే చింతపండు, మరీ ఎక్కువ కాదు. కాస్త టమాటా ఫ్రై అయ్యాక తగినంత సాల్ట్. ఇంకా మనం ఉడక ఉడకబెట్టేటప్పుడు కూడా కాస్త సాల్ట్ వేసాము, ఇంకా చూసుకొని వేసుకోవాలి. నేనైతే ఎక్కువ తీసుకున్నాను కాబట్టి కొంచెం ఎక్కువ పడుతుంది. చాలా పెద్ద పులగంద తీసుకున్నాను. తగినంత కారం వేసుకుంటున్నా. కారం వేసిన తర్వాత చూడండి కొంచెం వాటర్ వేయాలి. ఇప్పుడు పులగంద ముక్కలు, చాలా పెద్ద పులగంద తీసుకున్నాను, ఎందుకంటే సగం సగం కోసి పెడితే అదేలాగో కాస్త వేస్ట్ అవుతుంది కాబట్టి ఇంకా మొత్తానికి వండుతుంది. ఇంకా పులగందను చాలా రకాలుగా వండుకుంటారు, పులుసు చేసుకుంటారు. ఈ ఉడకబెట్టిన ముక్కల్ని డీప్ ఫ్రై చేసి తర్వాత ఉప్పు కారం చల్లుకుంటారు, అదొక పద్ధతి. ఇంకా పెనం పైన ఈ ఉడకబెట్టి స్మాష్ చేసి అన్ని మసాలాలు కలిపి పెనం పైన ఇట్లా సర్వపిండి పెట్టుకున్నట్టుగా అలా కూడా చేసి కర్రీ చేసుకోవచ్చు. చాలా రకాలు చేసుకోవచ్చు. ఇదైతే కొంచెం లైట్ కర్రీ అన్నమాట. మామూలుగా ఊర్లో అందరూ ఊర్లలో అందరు చేసుకునేది, మరీ ఎక్కువ హెవీ లేకుండా ఈ పద్ధతిలోనే చేసుకుంటారు ఊర్లో. చింతపండు పులుసుని ఇట్లా కాస్త చల్లుకోవాలంతే. నిదానంగా కలుపుకుంటూ నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ ప్రశాంతంగా చేసుకోవాలి, అప్పుడైతేనే టేస్టీగా ఉంటుంది. ఫాస్ట్ ఫాస్ట్గా ఈ కర్రీ తినాలంటే మాత్రం పులుసు పులుసు అయితే ఫాస్ట్గా అవుతుంది. ఇది మాత్రం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ నిదానంగా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేయాలి. ఒక ట్వంటీ మినిట్స్ అయిందండి కర్రీ. ఇప్పుడైతే కొంచెం వేయించిన ధనియాల పొడి, కొత్తిమీర మధ్య మధ్యలో కలుపుతూ ట్వంటీ మినిట్స్ వరకు చేశాను కర్రీ. మనం పక్కకు పెట్టుకున్న ఫ్రెష్ అల్లం వెల్లిపాయ ఉంది కదా, అది వేస్తున్నాను. ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది అనమాట, చాలా బాగుంటుంది. ముక్కలు ముక్కలు కూడా కూడా ముక్కలు ముక్కలుగా కూడా ఉంచుకుంటారు, కానీ నేనైతే ఎప్పుడు ఇలానే ఇట్లా స్మాష్ చేసేస్తా, కొంచెం ఎక్కువనే ఉడకబెడతా, ఎందుకంటే ఏమన్నా దురద లాంటిది ఉన్నా కానీ పోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఫంక్షన్స్లో కూడా చాలామంది ఇష్టపడతారు. ఫంక్షన్లో మాత్రం డీప్ ఫ్రై చేస్తారు. ఇట్లా మధ్య మధ్యలో ఇలా ఇలా ఇట్లా కాస్త ఇట్లా కలిపి ఒక ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఇలా ఫ్రై చేశాను అనమాట. ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది మన కర్రీ.